క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆరవ సామాన్య ఆదివార వాక్యోపదేశానికి, ప్రసంగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. కొన్ని చిన్నవి, మరికొన్ని మన జీవిత గతినే మార్చే పెద్ద నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అయితే చాలామంది తమ జీవితం సవ్యంగా సాగుతున్నప్పుడు అంతా నా వల్లనే, నా తెలివితేటల వల్లనే అని గర్వపడుతూ ఉంటారు. కానీ చిన్న కష్టం రాగానే లేదా పరిస్థితులు తారుమారవగానే వెంటనే దేవుడు నాకు ఏం చేశాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని దేవుని వైపు వేలు చూపిస్తూ ఉంటారు. ఈరోజు ఆరవ సామాన్య ఆదివారపు దివ్య పఠనాల ద్వారా దేవుడు మనకు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అదేమిటంటే, దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి వారు, వనరులను మనకు ఇచ్చినటువంటి వారు. కానీ దేవుడు ఇచ్చినటువంటి అవకాశాలను, వనరులను ఎలా మలుచుకోవాలో నిర్ణయించుకునే స్వేచ్ఛను కూడా దేవుడు మనకు ఇచ్చి ఉన్నారు. ఈనాటి మొదటి పఠనంలో సీరా జ్ఞాని చెప్పినట్లు మన ముందు నిప్పు, నీరు, జీవము, మరణము ఉంచబడ్డాయి. మన చేయి ఎటువైపు చాచాలి, ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అనేది మన నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. సువిశేష పఠనంలో యేసు ప్రభువు ధర్మశాస్త్రాన్ని కేవలం అక్షర రూపంలో కాకుండా హృదయపూర్వకమైన ప్రేమతో ఎలా పాటించాలో తెలియజేస్తూ ఉన్నారు. మన అంతరంగ ఆలోచనలే మన నిర్ణయాలకు మూలం. ఈనాడు దేవుని వాక్యం ద్వారా మన నిర్ణయాలను ఎలా సరిదిద్దుకోవాలో, పరిశుద్ధాత్మ నడిపింపులో మన భవిష్యత్తును ఎలా భద్రపరుచుకోవాలో తెలుసుకుందాం, ధ్యానించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవిత ప్రయాణంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి సొంత ఇష్టం, రెండవది పరిశుద్ధాత్మ నడిపింపు. ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. జీవితం మన ముందు రెండు మార్గాలను ఉంచుతుంది. ఒకటి మంచి, మరొకటి చెడు. మనం ఎంచుకునే దానిని బట్టే మన జీవిత ఫలితం ఉంటుంది. ఇది ముళ్ళదారి కావాలా లేక సుగమమైన రాజమార్గం కావాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. నిర్ణయం మనదే. ఆ నిర్ణయం ఇచ్చే ఫలితాన్ని అనుభవించాల్సింది కూడా మనమే.
మనము దేవుని స్వరూపులమని గ్రహించాలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తే మన జీవితం నీతి నియమములతో వర్ధిల్లుతుంది. మన ముందు నిప్పు, నీరు రెండు ఉన్నాయి. నిప్పు అగ్నిగుండము వంటిది. అది నాశనానికి మరియు మృత్యువునకు సంకేతం. నీరు జీవధార వంటిది. ఇది సస్యశ్యామలానికి మరియు నిత్య జీవానికి సంకేతం. మన ఒళ్ళు కాల్చుకొని నశించిపోదామా, లేక నీటిని వినియోగించుకొని ఫలభరితమైన జీవితాన్ని జీవించుదామా? ఎటు వెళ్ళాలో తేల్చుకోవాల్సింది మనమే. మానవ స్వభావము చంచలమైనది. క్షణానికో నిర్ణయము మార్చుకునే మనం ఏది సరి అయినదో సరిగ్గా ఆలోచించుకోలేకపోవచ్చు. అందుకే దేవుడు తన పరిశుద్ధాత్మను మనకు తోడుగా ఇచ్చాడు. మనలో నివసించే ఆ ఆత్మ దేవుని మర్మాలను, దేవుని ప్రణాళికను మనకు తెలియజేస్తుంది. మన స్వబుద్ధిపై ఆధారపడకుండా మన స్వేచ్ఛను దేవుని చిత్తానికి లోబర్చుకుంటే పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తుంది. ఆ నడిపింపులో ఉంటే మనము అపరాధములకు దూరంగా ఉంటాం మరియు అజ్ఞానములో పడిపోకుండా జ్ఞానముతో జీవించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 15వ అధ్యాయంలో గ్రంథకర్త దేవుడు మానవునికి వసగిన స్వేచ్ఛను గురించి చక్కగా తెలుపుతూ ఉన్నారు. ప్రభువు నిప్పును నీళ్లను కూడా నీ ముందుంచెను, చేయి చాచి వానిలో నీకు ఇష్టము వచ్చినది తీసుకొనుము. మృత్యువు జీవమును కూడా నరుని ముందు ఉన్నది, అతడు తాను కోరుకున్నది తీసుకోవచ్చును అని. కాబట్టి మన చేతిని ఎటు చాచాలో, ఏది తీసుకోవాలో నిర్ణయించుకోవాల్సింది మనమే. దేవుడు మనల్ని రోబోలుగా సృష్టించలేదు. మనకు తెలివితేటలు, వివేచన ఇచ్చి అభివృద్ధి చెందమని దీవించారు. మనం దేనిని ఎంచుకుంటామో దాని ఫలితమునే పొందుతాం. దేవుడు మానవునికి శక్తిని, యుక్తిని, జ్ఞానమును, తెలివిని బహుమతులుగా ఇచ్చి, ఇదిగో మీరు అభివృద్ధి చెందుడి, భూమి అంతటా వ్యాప్తి చెందుడి అని దీవించి ఇహలోకానికి పంపించి ఉన్నారు. ప్రస్తుత కాల అభివృద్ధిని చూసినట్లయితే మనము దీనిని గ్రహించగలం. కావలసినన్ని సమకూర్చి అన్నీ అనుగ్రహించి చివరకు నిర్ణయించుకునే స్వేచ్ఛ మాత్రం మానవునికే ఇచ్చి ఉన్నారు. ఒకవేళ దేవుడు తానే మనము ఏం చేయాలో, ఎలా ఉండాలో, ఏమి తినాలో అని అన్నీ నిర్ణయించి ఉన్నట్లయితే ఇతర జీవరాశులకు మానవునికి ఎటువంటి వ్యత్యాసం ఉండేది కాదు. ఈ మానవ మనుగడ మరో విధంగా ఉండేది. నిర్ణయించుకోవటం అనే గొప్ప విషయం దేవుడు మనకు ఇచ్చిన గొప్ప వరం.
కొంతమందికి ఈ వరమును ఉపయోగించుకోవడం రాక గొర్రెమందల వలె ఏమి నిర్ణయించుకోలేక అందరూ చేస్తున్నారు, అందుకే నేను కూడా అలానే చేస్తాను అని తమకంటూ ప్రత్యేకత లేకుండా, అభివృద్ధి లేకుండా ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్లు పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఒకే విధమైన ఆర్థిక, సాంఘిక, మానసిక, ఆధ్యాత్మిక పరిస్థితులలో జీవిస్తూ ఉంటారు. కొంతమంది చెడు నిర్ణయాలను తీసుకుంటూ వారి జీవితమును దుర్బలము చేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఇతరుల ప్రభావము వలన కూడా వారి జీవితాన్ని నాశనము చేసుకునే అవకాశం ఉంది. కానీ అది కొద్ది శాతం మాత్రమే. అధిక శాతం మన జీవిత విధానం మనము తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. అది ఆధ్యాత్మిక జీవితమైన, ఆర్థిక జీవితమైన, శారీరక జీవితమైన. మరి ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో నీవు మార్పు కోరుకుంటున్నావా, అభివృద్ధిని కోరుకుంటున్నావా? నిర్ణయించుకోవాల్సింది నీవే. ఎటువంటి అభివృద్ధిని నీవు కోరుకుంటున్నావు నిర్ణయించుకోవాల్సింది నీవే. ఏమి చేయాలనుకుంటున్నావు నిర్ణయించుకోవాల్సింది నీవే. దేవుడు మనకు శక్తిని, యుక్తిని, అన్ని వనరులను ఇచ్చి ఉన్నారు. నిర్ణయం మనదే. ఎటువంటి జీవితమును కోరుతున్నావు? జీవమా, మరణమా, అభివృద్ధ, పతనమా, మంచా, చెడ, పాపమా, పుణ్యమా, సోమరితనమా, చురుకుతనమా, దైవమా, దయ్యమా, పరలోకమా, నరకమా? దేవుడు మనలను ఏకాకులుగా వదిలిపెట్టలేదు. ప్రవక్తల ద్వారా, బైబిల్ గ్రంథము ద్వారా మనలను నడిపిస్తూనే ఉన్నారు. సరైన నిర్ణయము తీసుకోవటానికి మనలను నిరంతరము తన వాక్కు ద్వారా బయలుపరుస్తూ ఉన్నారు. తన దివ్య శరీర రక్తములతో మనకు ఆధ్యాత్మిక శక్తిని అనుగ్రహిస్తూ ఉన్నారు. జీవమును వసగుతూ ఉన్నారు. కానీ తన వద్దకు వచ్చు నిర్ణయము నీదే. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ పఠనంలో కూడా పౌలు గారు లోక జ్ఞానము గురించి, దైవిక జ్ఞానం గురించి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ లోకపు అధికారులు లేదా లోకరీతి ఇచ్చే జ్ఞానము నశించిపోయేది. కానీ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు ఇచ్చే జ్ఞానము మర్మమైనది, మహిమకరమైనది. మనము తీసుకునే నిర్ణయాలు లోకపు పోకడలను బట్టి కాకుండా దేవుడు మన కోసం సిద్ధపరిచిన కంటికి కనపడని, చెవికి వినబడని ఆ గొప్ప ఆశీర్వాదాల వైపు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, సువిశేష పఠనం ధర్మశాస్త్ర పరిపూర్ణత, అంతరంగిక పరివర్తన గురించి బోధిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం నుండి 20వ వచనం వరకు.
యేసు ప్రభువు ప్రవక్తల ప్రబోధమును రద్దు చేయటానికి రాలేదు, దానిని పరిపూర్ణము చేయటానికి వచ్చారు. యూదులు ధర్మశాస్త్రాన్ని కేవలము అక్షర రూపంలో ఒక బాహ్య చట్టంగా పాటించేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఆ చట్టానికి ప్రేమ అనే జీవాన్ని పోసి తన శిలువ త్యాగము ద్వారా దానికి పరిపూర్ణ రూపాన్ని ఇచ్చి ఉన్నారు. కనుక మనము నియమాలను కేవలము భయము వల్ల పాటించటం కాదు, దేవుని మీద ఉన్న ప్రేమతో పాటించాలి. చట్టం ఏం చెబుతుందో చూడటం మాత్రమే కాదు, ఆ చట్టం వెనుక ఉన్న దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించాలి. మన అంతరాత్మలో దేవుని చిత్తానికి విధేయులమై ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 21 వచనం నుండి 26 వచనం వరకు చూసినట్లయితే, నరహత్య చేయవద్దు అనే పాత నిబంధన ఆజ్ఞను యేసు ప్రభువు మరింత లోతుగా వివరిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి ప్రాణము తీయటమే కాదు, సోదరునిపై అనవసరముగా కోపాన్ని పెంచుకోవటం, వారిని తృణీకరించటం లేదా కించపరిచే మాటలు అనడం కూడా హత్యతో సమానమైన పాపమేనని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. కనుక దేవునితో మన సంబంధం బాగుండాలంటే తోటి వారితో మన సంబంధం సరిగా ఉండాలి. తోటి మనిషిని ద్వేషిస్తూ దేవుణ్ణి మనము ప్రేమించలేం. మనము దేవుని నుండి క్షమాపణను కోరుకుంటున్నట్లే మనకు అపకారము చేసిన వారిని మనము కూడా హృదయపూర్వకంగా క్షమించాలి. ఇక మత్తయి సువార్త 5వ అధ్యాయం 27వ వచనం నుండి 32వ వచనంలో వ్యభిచారము చేయవద్దు అనే ఆజ్ఞను కేవలము శరీరానికి సంబంధించిన చట్టముగా కాకుండా అది మనస్సులో మొదలయ్యే నైతిక బాధ్యతగా ప్రభు వివరిస్తూ ఉన్నారు. పరస్త్రీని మోహపు చూపుతో చూడటం అంటే మన హృదయపు అంతరాళములో అప్పుడే పాపానికి చోటిచ్చినట్లేనని స్పష్టం చేస్తూ ఉన్నారు. కనుక పాపం అనేది కేవలం బయటికి కనిపించే చేతల్లోనే కాదు, అంతకంటే ముందే అది మన ఆలోచనల్లో బీజం వేస్తుంది. అందుకే మన చూపును, మన ఊహలను దైవభీతితో కాపాడుకోవాలి. వివాహం అనేది కేవలము ఒక ఒప్పందము కాదు, అది దేవుని సమక్షంలో జరిగే ఒక పవిత్ర దివ్య సంస్కారం. కనుక జీవిత భాగస్వామి పట్ల కేవలం శరీరంతోనే కాదు, ఆలోచనతో కూడా నమ్మకంగా ఉండటమే నిజమైన క్రైస్తవ శిష్యత్వం. పాపానికి ప్రేరేపించే అవయవాన్ని తీసివేయమని యేసు చెప్పిన మాటల యొక్క అర్థం ఏమిటంటే, పాపపు అలవాట్లను, ప్రలోభాలను వదులుకోవడానికి మనము కఠినమైన క్రమశిక్షను పాటించాలని అర్థం.
ఇక మత్తయి సువార్త 5వ అధ్యాయము 33వ వచనం నుండి 37వ వచనంలో పాత నిబంధనలో అబద్ధపు ఒట్లు పెట్టుకోవద్దు అని ఉంటుంది. కానీ యేసు ప్రభు దీనిని మరింత ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్తూ ఉన్నారు. అసలు ఒట్టు పెట్టుకోవాల్సిన అవసరమే లేని విధంగా మన వ్యక్తిత్వం ఉండాలి, మన జీవితం ఉండాలి అని ప్రభు బోధిస్తున్నారు. మనం ఎప్పుడూ సత్యాన్నే పలకాలి. మన మాట మీద మనకే నమ్మకం లేనప్పుడు ఇతరులను నమ్మించటానికి మనం ఆకాశం మీద భూమి మీద ఒట్లు పెట్టుకుంటాం. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేలా ఉండాలి. దీనికి మించి పలికేది ఏదైనా అది దుష్టు నుండి వస్తుంది. మనం అబద్ధం ఆడినప్పుడు దేవుని యొక్క మార్గము నుండి విడిపోతాం. మన మాటలో స్పష్టత, మన ప్రవర్తనలో నిజాయితీ ఉండాలి. మనం ఒక మాట ఇచ్చామంటే దానికి కట్టుబడి ఉండటమే దేవునికి ఇచ్చే అతిపెద్ద గౌరవం. మనం దేని మీద ఒట్టు పెట్టుకున్నా అది మన ఆధీనంలో ఉండదు. ఆకాశం దేవుని సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. మన తల వెంట్రుకను కూడా మనము నలుపు లేదా తెలుపు చేసుకోలేము. అంత దేవుని వశంలో ఉన్నప్పుడు దైవసాక్షిగా మనము పలికే ప్రతి మాట సత్యమై ఉండాలి. సత్యం పలికే నాలుక దేవుని వీణ వంటిది. అది ఎప్పుడూ పరలోకపు మధురమైన రాగాన్నే వినిపిస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో దైవభక్తి అనేది కేవలం మాటల్లో కాకుండా మన ప్రవర్తనలో కనిపించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిలును అనుసరిస్తూ జీవించటం వల్ల కలిగే మార్పులు ఏమిటంటే, ఒకటి నైతిక ప్రవర్తన, దైవభక్తి. నిజమైన దైవభక్తి కలిగిన వారు ఎవరిని కోపగించుకోరు, దూషించరు మరియు హీనంగా మాట్లాడరు. ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే దేవుడు మన భక్తిని తిరస్కరిస్తారని మనం గ్రహించాలి. మన మాట తీరు ఇతరులను గాయపరిచేలా ఉండకూడదు. రెండవది నీతిమంతమైన జీవితం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అన్యాయానికి, మోసానికి తావివ్వరు. మనస్సులో దుష్టవాంఛలు లేకుండా వివాహ బంధానికి లోబడి పవిత్రంగా జీవించాలి. వ్యభిచారము వంటి పాపాలకు దూరంగా ఉండాలి. ఎవరికీ నమ్మక ద్రోహము చేయకూడదు. మన పాపాలను దాచుకోవడానికి దేవుని పేరు మీద ప్రమాణాలు చేయటం లేదా దేవుని అడ్డు పెట్టుకోవడం వంటి సాహసాలు మనం చేయకూడదు. మూడవదిగా శాశ్వతమైనవి. ఈ లోకంలో మనము సొంతంగా దేనిని మార్చలేము. ఉదాహరణకు తెల్లబడిన వెంట్రుకలకు రంగు వేసుకుంటే అది కొన్ని రోజులే ఉంటుంది, కానీ అది శాశ్వతం కాదు. అలాగే మనం ఏర్పరచుకునే ధన సంపదలు, ఆస్తులు, లోక సంబంధమైన బంధాలు అన్నీ అశాశ్వతమైనవి. దేవుడు మనకు ప్రసాదించే నిత్య జీవము మాత్రమే శాశ్వతమైనది.
నాలుగవదిగా, బైబిలు మన జీవిత మార్గదర్శి. దేవుడు మనకు అనుగ్రహించిన ధర్మశాస్త్రమే పరిశుద్ధ బైబిలు. ఇది మన జీవితానికి ఆధారం మరియు మార్గదర్శి. మనకు ఏదైనా సందేహం కలిగినా, సలహా కావాలన్నా మనుషుల వైపు చూడకుండా ముందుగా బైబిలును ధ్యానించాలి. దేవుని వాక్యం ద్వారానే మనం సరైన నిర్ణయాలు తీసుకోగలగాలి. మన సొంత ఇష్టాల ప్రకారం కాకుండా దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలి. మన స్వేచ్ఛ దేవునికి సమ్మతం కానిదైతే అది మన వినాశనానికే దారితీస్తుంది. అనునిత్యము బైబిలుని ధ్యానిస్తూ దైవ ప్రేమలో బ్రతుకుదాం. దేవుని నీతి నియమాలకు బద్ధులమై ఆత్మానుసారమైన జీవితాన్ని గడుపుతూ దైవ మార్గంలో పయనిద్దాం. అప్పుడే మన జీవితాలు ధన్యమవుతాయి. ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను తీసుకునే నిర్ణయాల్లో నా ఇష్టం ఉందా లేక దేవుని చిత్తం ఉందా? నా మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉందా? నేను చేసే ప్రార్థనలు నా అంతరంగ పరివర్తనకు దారితీస్తూ ఉన్నాయా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు స్వేచ్ఛను ఇచ్చింది కేవలం మనకు నచ్చినట్లు జీవించటానికి కాదు, ఆ స్వేచ్ఛతో దేవునికి నచ్చేలా జీవించటానికి. ఈనాడు మన ముందు రెండు మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. మన సొంత ఆలోచనలతో కూడిన అశాశ్వతమైన లోక మార్గం మరియు పరిశుద్ధాత్మ నడిపింపుతో కూడిన శాశ్వతమైన జీవము కలిగిన మార్గం. మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం, అది ఎదుటి వారిని క్షమించటం కావచ్చు, మన చూపును పవిత్రంగా ఉంచుకోవటం కావచ్చు, లేదా మన మాటలో నిజాయితీని కాపాడుకోవటం కావచ్చు, అది మనల్ని దేవునికి దగ్గరగా లేదా దూరంగానో చేస్తుంది. దేవుని యొక్క వాక్కు మనల్ని బంధించటానికి ఇచ్చిన సంఖ్యలు కాదు. అవి మన పట్ల మనల్ని పాపము నుండి విడిపించి సరైన మార్గంలో నడిపించే వెలుగు కిరణాలు. కాబట్టి ఈరోజు మనం ఒక తీర్మానం చేసుకుందాం. మన కష్టాల్లో దేవుని నిందించకుండా, మన విజయాల్లో గర్వపడకుండా ప్రతి క్షణం ఆయన ఆత్మ నడిపింపును కోరుకుందాం. నా ఇష్టము కాదు ప్రభువా, నీ చిత్తమే జరుగుగాక అని చెప్పగలిగే హృదయాన్ని దేవుడు మనకు ప్రసాదించునుగాక. మన మాటలు సత్యమై, మన ఆలోచనలు పవిత్రమై, మన పనులు దైవ ప్రేమకు సాక్ష్యాలుగా ఉండునుగాక. ఈ విధంగా మనం దైవ మార్గంలో పయనిస్తూ ఆయన వాగ్దానం చేసిన నిత్య జీవానికి వారసులమవుదాం. దేవుడు మనందరినీ తన వాక్కు ద్వారా దీవించి సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానమును ప్రసాదించునుగాక. ఆమేన్.